గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మకర రాశి వారికి 5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. సప్తమంలో చంద్రుడు, షష్ఠంలో కుజుడు, పంచమంలో గురువు, భాగ్యంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. అదృష్టం వరిస్తుంది. చేస్తున్న పనుల్లో విజయం త్వరగా లభిస్తుంది. ముఖ్య కార్యాల్లో చురుగ్గా పనిచేయండి. శుభ ఫలితాలు అందుతాయి. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో లక్ష్యాలను పూర్తి చేయాలి. మనోబలం ముందుకు నడిపిస్తుంది. ఏకాగ్రత పనిచేస్తే పనుల్లో లాభం ఉంటుంది. స్పష్టమైన ఆలోచన విధానంతో నిర్ణయాలు తీసుకుని వాటిని కాలానుగుణంగా నిర్వర్తించండి. మీ ధైర్యం మీకు శ్రీరామరక్షగా నిలుస్తుంది. ఉత్సాహంగా కృషిని కొనసాగించడం ద్వారా కార్యసిద్ధి త్వరగా ఉంటుంది. అద్భుతమైన తెలివితేటలతో ఆలోచించి లక్ష్యాలను పూర్తి చేయడం చాలా అవసరం. నిర్ణయాలు తీసుకోబోయే ముందు లోతుగా ఆలోచించండి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. అధికారుల నుండి ఒత్తిడి తగ్గుతుంది. మీ వినయ విధేయతలు విజయానికి మూలమని గుర్తించండి. పనిలో నైపుణ్యాన్ని ప్రదర్శిస్తే ఏ సమస్యలు ఎదురుకావు. ఏకాగ్రతతో పనిచేయండి. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. వృత్తిలో నైపుణ్యాన్ని పెంచుకుంటూ శుభ ఫలితాలు రాబట్టాలి. వారాంతంలో శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మకర రాశి వారు లక్ష్మీ అమ్మవారిని ధ్యానించడం మంచిది.
మకర రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
మకర రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదమంటారు?
5 గ్రహాలు యోగిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.